చాలా చాలా హామీలతో, ప్రామిసులతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం గురించి ఇంకా ఏమీ మాట్లాడట్లేదు. కానీ పింఛన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతాము అనే దాని మీద మాత్రం పోయిన నెల ఈ నెల ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకొని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పింఛన్లు ఇచ్చుకుంటూ అదిగో ఒకటవ తేదీన ఎనభై పర్సెంట్ మెంబర్స్కి పింఛన్లు పూర్తి చేశాం, తొంభై పర్సెంట్ మెంబర్స్కి పింఛన్లు పూర్తి చేశాం, ఇది మా ప్రభుత్వ సమర్థత అని చెప్పి బ్రహ్మాండంగా ప్రచారం కూడా చేసుకుంటున్నారు. వాళ్ళు అలా ప్రచారం చేసుకోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఏర్పాటు చేసినటువంటి సచివాలయ వ్యవస్థని. అపార్ట్ ఫ్రమ్ this all, పింఛన్లు సంఖ్య ఏదైతే ఉంటుందో పింఛన్ల సంఖ్య అది ప్రతి నెల తగ్గిపోతూ వస్తుంది అని చెప్పి గగ్గోలు మొదలైంది. నాలుగు వేల రూపాయలు పెంచిస్తామని చెప్పి చెబుతూనే ప్రతి నెల కొన్ని వేల మంది పింఛన్దారులకు కూటమి సర్కార్ షాకులు ఇస్తూ వస్తుంది అని పోయిన నెలే చూసాం. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దగ్గర దగ్గర అరవై ఆరు లక్షల మందికి పైగా పింఛన్లు ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన మన జులైలో అరవై ఐదు లక్షల చేంజ్, అరవై ఐదు లక్షల మంది, అరవై ఐదు లక్షల పైగా పింఛన్లు అందించారు అంతమందికి. అయితే ఆ నెలే దగ్గర దగ్గర అరవై వేల మందికి పింఛన్లు ఎగ్గొట్టేచారు ఎగ్గొట్టేశారు అని చెప్పి వార్తలు వచ్చాయి. అండ్ ఇప్పుడు ఈ రోజు అందించిన పింఛన్లు ఏవైతే ఉంటాయో ఇవి మళ్ళీ అరవై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేలకే తగ్గిపోయాయి. ఈసారి మళ్ళీ ఒక అరవై అరవై తొమ్మిది వేలకు పైగా పింఛన్లు ఎగ్గొట్టేశారు అని చెప్పి మళ్ళీ పింఛన్దారులు ఎక్కడికక్కడ గగ్గోలు పెడుతూ ఉన్నారు. పింఛను పింఛన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ అందిస్తాము అని చెప్పి చెబుతూనే ఎక్కడికక్కడ పింఛన్దారులను కుదించుకుంటూ వస్తూ ఉన్నారు. అధికారులను అడిగితే నిబంధనలన్నీ చెబుతూ నిబంధనలు చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రతి నెల యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేల మంది పింఛన్దారులను తీసేసుకుంటూ పోతే చివరికి ఎంతమందికి పింఛన్ ఇస్తారు అన్నది చూడాలి. మరి అలా తగ్గించుకోకుంటూ పోతే ఎంతమందిని తీసేస్తారు అని. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు ముప్పై తొమ్మిది లక్షల మందికి పింఛన్లు ఇచ్చేవాళ్ళు వెయ్యి రూపాయల చొప్పున. అంటే ఎన్నికలు ఇంకో నెలలో ఉన్నాయనగా అప్పుడు రెండు వేలకు పెంచారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత దగ్గర దగ్గర అరవై ఆరు లక్షల మందికి పింఛన్లు ఇంకా కొంచెం ఎక్కువనే ఇచ్చుకుంటూ వచ్చారు. దాన్ని మళ్ళీ ఈ రెండు నెలల్లో చాలా తగ్గించేశారు అని కంప్లైంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకు తీసేశారంటే నిబంధనలు అని చెప్పి చెబుతూ ఉన్నారట. కానీ అన్ని అర్హతలున్నా కూడా తీసేసిన వాళ్ళు కూడా బయటకు వచ్చి లబోదిబో అంటూ ఉన్నారు.
మరి దీనికి సర్కారు ఏం చెబుతుందో, ఏవైనా కనుక తప్పులు జరుగుతూ ఉంటే ఓవర్కమ్ చేసుకొని అర్హత ఉన్న వాళ్ళందరికీ కనుక పింఛన్ ఇవ్వాలి అని చెప్పి కోరుకోవాలి. మరి చాలామంది బాధపడుతున్నారు, మాకు ఇలా మాకు తీసేశారు, మాకేలా నిన్న మొన్నటి వరకు వచ్చింది ఇప్పుడు ఇవ్వట్లేదు అని. ఫస్ట్ నుంచి అందరూ అనుకుంటున్నదే పింఛన్లలో కోత పెట్టకుండా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇవ్వలేరు, ఇవ్వరు అని. మరి అదే నిజం అనుకోవాలేమో వెలువడుతున్నటువంటి వార్తలను చూసి.